ఇవాల్టి చెరువు గుండె చెరువు కార్యక్రమంలో భాగంగా స్పెషల్ లైవ్ డ్రైవ్లు నిర్వహిస్తున్నాం. అలాగే నల్గొండ జిల్లా అంటే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి కూడా ఎంతవరకు చెరువులు అన్యాక్రాంతమయ్యాయి, అలాగే హైదరాబాద్కి అత్యంత చేరువలో ఉండడమే నల్గొండ జిల్లా చేసుకున్న శాపమా, ఆ చెరువులు పడుతున్న ఆ దీనావస్థకి కారణం కూడా ఇదేనా, ఎందుకని చెరువులు అన్యాక్రాంతం అయిపోతున్నాయి, ఇలాంటి వివరాలు అందించడానికి వివిధ ప్రాంతాల నుంచి ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి మా ప్రతినిధులు, అలాగే మా కరస్పాండెంట్ అండ్ జలసాధన సమితి అధ్యక్షులు, అలాగే చెరువుల పరిరక్షణ సమితి అధ్యక్షులు అంతా మనకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి సత్యనారాయణ గారు తెలంగాణ జలసాధన సమితి అధ్యక్షులుగా ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ సత్యనారాయణ గారు, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో నల్గొండ జిల్లా వ్యాప్తంగా అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న పరిస్థితులు ఏమిటి, అంటే ఎటువంటి సిచ్యువేషన్స్ అయితే మనకు కనబడుతూ ఉన్నాయి, చెరువులు అన్యాక్రాంతం అయిపోతున్నాయి అంటున్నారు. అంటే ఒకప్పుడు పెద్ద చెరువులుగా భావించేవి ఆ తర్వాత కుంటలుగా, అవి చిన్న కుంటలుగా, ఆ తర్వాత చిన్న గోతులుగా మాత్రమే మిగిలిపోయాయి చాలా చోట్ల అంటున్నారు. ఏం జరుగుతోంది? మీరు ఆల్రెడీ జలసాధన సమితి అధ్యక్షులుగా ఉన్నారు, మీకు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా జలం అంటే జలాలకు సంబంధించి ఆ నీటికి సంబంధించి ఒక పర్టికులర్ గ్రిప్ ఉంది. ఏం చెప్తారు సార్ చెరువులకు సంబంధించి?
యాభై ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభైలో డిఎస్ శర్మ గారు ఈఎన్సీ ఉన్నాడు. నేషనల్ హైవే గచ్చుగురు చెరువు నార్కట్పల్లి కట్టంగూరు మధ్యన ఆ చెరువు మీద నిరాహార దీక్షలు చేపించినాం, రాస్తా రోకోలు చేసినాం, ఎడ్ల బండ్ల ప్రదర్శనలు చేసినాం.
మా దాంట్లో కంపల్సరీ కంపల్సరీ అంటాడు ఆయన.
రాష్ట్రం మొత్తం చెరువులు కుంటలు పునర్నిర్మాణం చేయాలి, రీకన్స్ట్రక్షన్ చేయాలి అని చెప్పి ఆడపిల్లలతోటి ఆడోళ్ళతోటి ముసలోళ్ళతోటి నిరాహార దీక్షలు చేపించినాం. అయ్యా డిఎస్ శర్మ గారు చెప్పిండ్రు, both for minor and medium irrigation state budget ఇరవై కోట్లు ఉంది, మీరు ఇంత ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి పన్నెండు కోట్లు నల్లగొండకి అలాట్ చేస్తామన్నారు. మమ్మల్ని మా మీద నవ్విర్రు నర్రా రాఘవరెడ్డి గారు. మేము ఇన్నేళ్ల నుంచి చేసినాం, అది రాచకాల్వ. అందరు అనుకుంటున్నారు కాకతీయ రాజులే మొదలని, కాదు. పన్నెండు వందల సంవత్సరాల నుంచి ఈ గొలుసు కొట్టు చెరువు నిర్మాణాలు ఉన్నాయి. అంతకుముందు చోడరాజులు, అది మర్చిపోయిన చరిత్ర. ఇక్కడ ఉదయ సముద్రం ఉంది నల్గొండ పక్కన, అన్ని సముద్రం పేర్లు పెట్టింది చోడరాజులు. ఆ తర్వాత కాకతీయ రాజులు, ఆ తర్వాత నిజాం రాజులు. నాలుగు వందల నాలుగు వందల నాలుగు వందల పన్నెండు వందల సంవత్సరాల నుంచి ఈ చెరువులు కుంటలు, water resources, water bodies are being protected and reconstruction maintenance was was in the implementation and execution. ఎప్పుడైతే ఈ దేశంలో కలుపుకున్నారో జిన్నాయిజం, రజాకారిజం, తర్వాత వచ్చి త్రీ ఫైవ్ త్రీ యాంగిల్ ఫైట్లో ఇండియన్ యూనియన్లో కలిపినరు seventeen September nineteen forty eight. అక్కడి నుంచి మొదలైంది. ఆ తర్వాత రెండో మెర్జర్ అయింది, అది ఆంధ్రప్రదేశ్లో first November nineteen fifty six. అప్పటి నుంచి ఉరుకుల పరుగుల మీద ఉరుకుతున్నాయి, చెరువులన్నీ కబ్జా అవుతున్నాయి, కుంటలు కబ్జా అవుతున్నాయి. హైదరాబాద్ లో మూడు వేల చెరువులు కుంటలు Lake Protection Committee of Andhra Pradesh hundred percent successful rate in resulting disappearance of beyond three thousand lakes of Hyderabad, lake city of erstwhile Hyderabad. ఈ లేక్ ప్రొటెక్షన్ కమిటీ కల్ప్రిట్స్. ఈ ఇంజనీర్లకు తెలియదు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు, వేర్స్ తెలియదు. వాళ్ళకు జీతభత్యాలు ఇస్తున్నాం. ఉమ్మడి నల్గొండ ఇది ఉమ్మడి రాష్ట్రంలో చేరిన దగ్గర నుంచి ఇగపోతే reformation, recarvation, rebifurcation, demerger of both the states A P and Telangana. పదేండ్లు ఆగమాగమైంది, అద్దు పద్దు పొద్దు లేకుండా ఉరుకుల పరుగుల మీద. నన్ను ఒక ఓఎస్డి అయితే ఫోన్ చేసి చెప్పిండు, ఏమని, సత్యనారాయణ గారు మీరన్నా ముఖ్యమంత్రి గారికి చెప్పండి, మొత్తం రాష్ట్రంలో అద్దు పద్దు పొద్దు లేదు, ముఖ్యమంత్రి గారు దొరకరు, వినరు, కాదు, మాకు చేతనైనంత మేము కొట్టుకుంటూ వచ్చినాం. నేను పుట్టిన ఊరు చుట్టుకుంటా లేక్, భారతదేశం మొత్తం ఇచ్చిన ఆట ఆడిపించిన నేషనల్ హైవేస్ ని ఏదైతే Lake Protection Committee joint report ఇచ్చింది, వాళ్ళకి తెలియదు ఎఫ్టిఎల్ బఫర్ జోన్. ఇక revenue department.
Yes sir, thank you Satyanarayana గారు, మీరు చేసిన పోరాటాలన్నీ అర్థమవుతున్నాయి. Anyway thank you.